Guntur నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికల నిర్వహణపై mayor Kavati Manohar Naidu, deputy mayor Diamond Babu అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్యబద్ధంగా నిర్వహించవలసిన ఎన్నికలు అవకతవకలు జరిగాయని, గతంలో ఎన్నడూ ఇటువంటి ఎన్నికలు తాము చూడలేదని చెప్పారు. కూటమి పార్టీ నాయకులు అధికారంలో ఉన్నప్పటికీ భయపడి కార్పొరేటర్లని క్యాంపుకి తీసుకువెళ్లారని అన్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థను Tdp నాయకులు అపహాస్యం చేశారని మండిపడ్డారు. ఎన్నికల నిర్వహణపై కూడా తమకి చాలా అనుమానాలు ఉన్నాయని వ్యక్తం చేశారు.
ప్రజాస్వామ్యబద్ధంగా జరగాల్సినటువంటి ఎన్నికల్లో అవకతవకలు జరుగుతున్నాయి అనేది స్పష్టంగా ఇప్పుడు అర్థమవుతూ ఉంది. ఇప్పుడే నేను ఓటేసా లోపలికి వెళ్ళి, ఆ ఓటర్ కౌంటర్ ఫైలు దగ్గర ఒక సీరియల్ నెంబర్ ఉంది. దాని మీద సీరియల్ నెంబర్ పక్కన నా పేరు రాసుకున్నారు, తర్వాత నా చేత సంతకం పెట్టించుకున్నారు. దాని మీద సీరియల్ నెంబర్ ఉంది. నాకు ఇచ్చేటువంటి ఓటేసేటువంటి స్లిప్పులో కూడా సేమ్ సీరియల్ ఉంది. నేను తీసి నేను అప్పుడు రిటర్నింగ్ ఆఫీసర్ ఏసీ గారిని కూడా నేను అడిగా, కౌంటర్ ఫైల్ మీద సీరియల్ నెంబర్ ఉంది, నాకు ఇచ్చేటువంటి ఓటర్ స్లిప్ మీద సీరియల్ నెంబర్ ఉంది, ఎవరు దేనికి ఓటేశారో తెలిసిపోద్ది కదా, ఇంకా దీంట్లో సీక్రెట్ ఏముంది అని చెప్పేసి నేను అడిగా వాళ్ళని. అడిగితే వాళ్ళు సరైనటువంటి సమాధానం ఇవ్వాల. అంటే ఒక నాలుగు రోజుల నుంచి ఈ విధమైనటువంటి వాతావరణంలో కార్పొరేటర్లని పశువుల మాదిరిలాగా వాళ్ళు కొంటా ఉన్నారు, కొంతమందిని బెదిరిస్తూ ఉన్నారు. క్యాంపుకు కూడా తీసుకెళ్ళారు వీళ్ళందరినీ, తీసుకెళ్ళి ఈరోజే పొద్దునే తీసుకొచ్చారు. అంటే కూటమి పార్టీలో చేరినటువంటి వాళ్ళ మీద నమ్మకం లేక, లేకపోతే వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ నమ్మకం లేక, లేకపోతే ప్రజాస్వామ్యబద్ధంగా జరగాల్సినటువంటి ఎన్నికలు తప్పుదో పట్టించే విధంగా ఈ విధంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే పదిహేను సంవత్సరాల నుంచి నేను చూస్తా ఉన్నా, ఇదే కార్పొరేషన్ సభ్యుడిగా నేను ఉన్నా, ఈ విధమైనటువంటి వాతావరణం ఎప్పుడు జరగలా. స్టాండింగ్ కమిటీ ఎన్నికలంటే అదొక ప్రొసీజరు, రొటీన్ ప్రొసీజర్. అది ప్రతి సంవత్సరం స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. దాంట్లో ఏ పార్టీ సభ్యులు ఆ పార్టీకి ఓటేస్తారో ఆ పార్టీ గౌరవ సభ్యులు గెలిచేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఈ విధమైనటువంటిగా ఎమ్మెల్యేలు కార్పొరేటర్లు ఇళ్ళకెళ్ళి అదే చూడండి, అసలు కూటమి పార్టీ నేతలు ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క చెబుతా ఉన్నారు, మేము మాకు బలం లేని చోట మేము పోటీ చేయము, బలం లేని చోట మేము అభ్యర్థులు నిలబెట్టాం, మాకు అవసరం లేదు. నేనే చెప్తున్నాను, వాళ్ళకు నూట అరవై నాలుగు సీట్లు మంచి మెజార్టీ ఉంది, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేటువంటి దిశగా వాళ్ళందరూ ముందుకు వెళ్ళాలని చెప్పేసి ప్రజలందరూ కూడా వాళ్ళకి పూర్తిగా మద్దతు ఇచ్చారు. ఇంత అవకాశం వాళ్ళకు ఉండి కూడా ఇక్కడ కక్కిన గూడికి క పట్టుకోవాల్సిన అవసరం వచ్చింది, ఆశపడాల్సిన అవసరం వచ్చింది. ఈరోజు స్టాండింగ్ కమిటీ ఎన్నికలు ఇది ఒక రొటీన్ ప్రక్రియ. ముప్పై మూడు మంది శాసన కార్పొరేటర్లు ఉన్నారు మాకు. నామినేషన్ వేసే రోజు ముప్పై మూడు మంది కార్పొరేటర్లు ఉన్నారు, వాళ్ళకి ఇరవై మూడు మంది కార్పొరేటర్లు ఉన్నారు. అంటే వాళ్ళకున్న పది మంది కార్పొరేటర్లు మాకు సంఖ్యాబలం పరంగా ఎక్కువ. మరి నాలుగు సంవత్సరాల నుంచి జరిగినటువంటి ఈ స్టాండింగ్ కమిటీ ఎన్నికలలో కూటమి పార్టీకి సంబంధించిన వాళ్ళు నామినేషనే వేయలే. కానీ ఈ ఈ టర్మ్లో వాళ్ళు వేశారు అంటే వాళ్ళు ఏ విధంగా దీన్ని కైవసం చేసుకోవాలనే పద్ధతిలో ఉన్నారో స్పష్టంగా అర్థమవుతా ఉంది.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాస్వామ్య వ్యవస్థని తెలుగుదేశం పార్టీ వాళ్ళు అపహాస్యపాల్యం చేశారు. ఇవాళ అపహాస్యం చేశారు. ఇవాళ చూస్తూ ఉంటే Guntur నగరపాలక సంస్థలో కనీ విని ఎరుగని రీతిలో మున్సిపాలిటీ పుట్టినప్పుడు కావచ్చు, నగరపాలక సంస్థ పుట్టినప్పుడు కావచ్చు, ఇప్పటి వరకు స్టాండింగ్ కమిటీకి సంబంధించినటువంటి ఎన్నికల్లో ఈరోజు జరుగుతున్నటువంటి ఎన్నిక గత చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. ఇవాళ జరుగుతున్నది ఎలా ఉందంటే యాభై యాభై ఏడు మంది సభ్యులుంటే యాభై ఏడు మంది సభ్యుల్లో ఒక సభ్యుడు మరణించాడు. యాభై ఆరు యాభై ఆరు మంది యాభై ఆరు మంది సభ్యులకి రెండు వందల యాభై మందిని పోలీసు వాళ్ళని కాపలా పెట్టారంటే ఇవాళ ప్రజాస్వామ్యం ఏ రీతిగా ఉందో అర్థమవుతా ఉంది. ప్రజలందరూ చూస్తూ ఉన్నారు ఇవాళ రాష్ట్రంలో. ఇవాళ చూస్తూ ఉంటే ఎన్నిక జరిపినటువంటి విధానాన్ని కూడా మాకు చాలా రకాల అనుమానాలు కనపడతా ఉన్నాయి. బ్యాలెట్ పేపర్స్ మీద నంబరింగ్ ఇస్తూ ఉన్నారు. ఆ నంబరింగ్ ఎలా ఉందంటే ఎవరు ఏ పార్టీకి ఎవరు దేనికి ఓటేశారు, ఎవరికి ఓటేశారు అనే దాన్ని ఆ ట్రాన్స్పరెన్సీని ఆ బ్యాలెట్ పేపర్ మీద నంబరింగ్ కనపడతా ఉంది. అంటే ఇది ఎటువంటి సంకేతాలు ఇస్తా ఉన్నారు ఇవాళ? ఎందుకంటే నగరపాలక సంస్థ అధికారులు అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల ప్రలోభాలకు గురయ్యారంటానికి ఒక ఎగ్జాంపుల్ కనపడతా ఉంది. ఇవాళ మేము గత చరిత్రలో ఎప్పుడూ కూడా కనీ విని రీతిలో స్టాండింగ్ కమిటీ ఎన్నికలు ఆరుగురు సభ్యులు ఆరుగురు సభ్యులకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై ఐదు మంది సభ్యుల బలం ఉంది. ఇవాళ నలభై ఐదు మంది సభ్యుల బలం ఉంటే టీ తెలుగుదేశం పార్టీకి తొమ్మిది మంది, జనసేనకి ఇద్దరు, పదకొండు మంది సభ్యులు ఉన్నటువంటి వ్యక్తులు ఇవాళ ఏ ఉద్దేశంతో పోటీ చేశారు? ఇవాళ ఏంటి వాళ్ళ ఆలోచన? నలభై ఐదు మంది సభ్యులకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు ఇళ్ళకెళ్తా ఉన్నారు, ఎమ్మెల్యేలు ఇళ్ళకెళ్ళిపోయారు. రకరకాల ప్రలోభాలు, రకరకాల భయాందోళనలు గురి చేసేసి ఇవాళ చూస్తూ ఉంటే ఎమ్మెల్యే ఎన్నికలు ఎంపీ ఎన్నికలను మించే విధంగా Guntur నగర ప్రజలకి Guntur ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ భయభ్రాంతులు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ Guntur నగరపాలక సంస్థలో కనపడతా ఉంది.